నైస్. అంటే 1 ఇయర్కి సంబంధించిన క్యాలెండరా? 100 ఇయర్ క్యాలెండర్స్ కూడా ఉంటాయండి, మీరు తెలుసుకుంటే మంచిది. ముందుగా మనం ఒక నోట్బుక్లో ఉన్న పేపర్ని ఇలా ఫోల్డ్ చేసి క్యాలెండర్ సైజు ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజులోకి కట్ చేయాలన్నమాట. ఓకే, మీరు బాగా కట్ చేశారే, ఎక్స్పర్ట్ అనుకుంటా. ఇప్పుడు మనం చేసే సైజు ఇదేనా? ఓకే.
ఇది నేను
మీరు తీసుకున్న సైజ్ అదా?
ఇప్పుడు మనం దీనికి కలర్ వేయబోతున్నాం.
ఓ, కలర్ క్రేయాన్స్. క్రేయాన్స్ అంటే ఇవేనా? ఈ క్రేయాన్స్ ఒకసారి ఎవరో పిల్లలు అడిగినప్పుడు క్రేయాన్స్తో వేసారంటే అయ్యేంటా అనుకున్నా. అంటే మేము చదువుకునే రోజుల్లో ఇవన్నీ లేవన్నమాట.
అవునా?
మరి మేము ఆ కాలం మనుషులు.
మీరు 90s batch అండి అయితే?
అండి. మీరు ఇంకా పుట్టలేదు అనుకుంటా.
కాదు, 20s.
Okay. Hi investor 2023 గారు. ఓకే, చుట్టూ బార్డర్కి బ్లూ కలర్ వేస్తున్నారా మీరు? ఇప్పుడు ఈ క్రేయాన్స్ ఎంత అండి ప్యాకెట్?
10 రూపీస్.
10 రూపీసేనా?
10 షేడ్స్ వస్తాయి.
ఓకే, దాని మీద ఉంది కాస్ట్ చూడండి, 10 రూపీస్. క్యామెల్. ఓ బాగుంది. స్కెచ్ పెన్స్ కన్నా కొంచెం తక్కువ కాస్ట్, బెటరే, కొనుక్కోవచ్చు.
మీరు పార్ట్ టైం ఇలాగా ఏమన్నా చేస్తూ ఉంటారా?
లేదు.
నేనైతే ఖాళీ టైం అంతా ఫోన్ వేసుకుని కూర్చుంటా. అది చూసి చూసి నా బ్రెయిన్ ఈ మధ్య ఎనర్జీని కోల్పోతుంది. ఇలాంటివి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు, ఫోన్ చూడకుండా. అంటే ఫోన్ చూడకపోవడం అంటే మా వీడియోస్ చూడండి, మిగిలినవన్నీ చూడకండి, అంతే కదా.
హ్మ్.
So hi FF pro. Hi అండి ఎఫ్ఎఫ్ ప్రో. మీరు గేమ్స్ ఆడుతూ ఉంటారా? ఓకే. ఇప్పుడు ఏంటి బ్రేక్ ఇచ్చారు, పెన్ను కనిపించట్లేదంట.
హ్మ్.
కనిపించింది. Hi FF pro. Okay. మనం ఇయర్లో జాన్యువరి మంత్ది ఫస్ట్ క్యాలెండర్ ప్రిపేర్ చేస్తున్నాం. మరి 2026 అని ఎక్కడ రాస్తారు?
క్యాలెండర్ అయిపోయిన తర్వాత last.
Okay. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday.
Next year Thursday start అవుతుంది.
ఆహా!
జాన్.
ఓకే. జనవరి థర్స్డే అని స్టార్ట్ అవుతుందంట. ఏది 2026లో. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29.
జనవరి 31?
అమ్మో! ఇది పెద్ద మిస్టరీ క్వశ్చన్. మేము దీన్ని చేతులు పెట్టి లెక్క పెట్టుకుని చెప్పేవాళ్ళం. 31. డౌట్ వల్ల 31 రాయడం ఆగిపోయారా మీరు?
మీరు చెప్తారా లేదా అని చూసాను.
ఓ nice cover drive.
జనవరి క్యాలెండర్ ప్రిపేర్ అయిపోయింది. ఓ అవన్నీ మీరు ప్రిపేర్ చేసుకున్నారా?
జనవరి. ఎస్.
ఫిబ్రవరి, మార్చ్. చూడండి మీ డేట్ ఆఫ్ బర్త్ ఏ డేట్న ఏ డేలో వస్తుందో చూసుకోండి. మేలో అయితే ఇలా ఉన్నాయి డేట్స్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ వాడారా, బాగున్నాయి కలర్స్ కూడా. ఇలా మినీ క్యాలెండర్ని చేసుకుని మనం మన స్టడీ టేబుల్ దగ్గర లేదంటే సిస్టమ్ వాడుతుంటే సిస్టమ్ దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది కలర్ఫుల్గా. అయిపోయింది. వీటన్నిటిని ఎలాగండి స్టిక్ చేసేది మరి?
పైన గమ్ రాస్తాను. అది ఆరిపోయిన తర్వాత వాల్ గోడ మీద అంటించుకోవడానికి కోసం వెనకాల ప్లాస్టర్ అంటిస్తాను.
టూ వే ప్లాస్టరా?
వన్ వే ప్లాస్టర్ కూడా వాడచ్చు మనం.
ఓకే. ఇదేంటి అండి, ఫెవికాలా? ఇది అంటుకోవడానికి ఎంతసేపు పడుతుంది?
5 minutes or 2 minutes.
ఓ dry అయ్యే వరకు క్లిప్కి పెడతారా? ఓకే. ఈ క్లిప్కి పెట్టి అది డ్రై అయ్యే వరకు మనం ఏం చేద్దాం?
2026 poster తయారు.
ఓకే. మీ దగ్గర ఉన్న ప్యాడ్ ఎప్పుడు కొన్నారు మీరు?
లాస్ట్ ఇయర్ తీసుకున్నాను.
మరి ప్యాడ్ అంతా పాడైపోయింది కలర్స్ అంటుకుని.
పెయింటింగ్స్ వేయడం వల్ల.
కార్తీక్ గారు హాయ్, ఏమైపోయారు మీరు? అవును, మీరు గోరింటాకు ఎప్పుడు పెట్టుకున్నారండి మీ చేతులకి?
జూలైలో.
అయితే ఒక 20 డేస్ అయ్యి ఉంటుందా? ఓ 1 మంత్ అయ్యి ఉంటుందిలే.
మీ చేతులు మొత్తం పోయి గోర్లకే మిగిలింది. గోరుకు కూడా పైనే ఉంది, కింద లేదు ఎందుకు?
గోర్లు పెరుగుతాయి కదా.
చూసారా, గోరు కింద నుంచి పెరుగుతూ వస్తుంది కదా, అందుకని పైన మాత్రమే, అంటే పెరుగుతున్నంత లెక్క ఫ్రెష్ గోరు ఉంది, మిగిలిన చోట గోరింటాకు. What a miracle like oracle. Sync అయింది కదా.
ఇప్పుడు ఇట్లా ఏ కలర్ వాడదాం?
ఏ కలర్ వాడదాం చెప్పండి మీరు. హాయ్ వ్యూవర్స్, తొందరగా తొందరగా చెప్పాలి. మీరు ఎవరు చెప్పకపోతే మేమే తీసేసుకుంటాం. Okay, 10, 9, 8, 7 blue. Okay, Karthik గారు బ్లూ వాడదామన్నారు. బ్లూ, కార్తీక్ గారి కోరిక మేరకు బ్లూ. మనం ఇయర్ రాయడం కోసం 2026 అనే నెంబరింగ్ రాయడం కోసం ఒక స్టిక్కర్ని ప్రిపేర్ చేస్తాం. స్టిక్కర్ పేపర్. ఇది కంప్లీట్ షేడ్ చేస్తారేంటి బార్డరే కాకుండా?
ఇది 2026 అనే లేబుల్ కదా. ఈ మంత్స్ క్యాలెండర్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉండాలి.
ఓకే.
దీనికి బ్లాక్ బార్డర్.
Black border. ఇందులో మళ్ళీ వేరేది కలర్ వాడి ఫిల్ చేస్తారా? అదే 2026 అని ఎలా రాస్తారు? క్రేయాన్తో రాస్తారా, పెన్తో రాస్తారా?
క్రేయాన్తో రాస్తాం.
అవునా, క్రేయాన్తో పడుతుందా? నాకు డౌటే.
పడుతుంది.
ఓ, ఇప్పుడు ఏం కలర్ క్రేయాన్ అది? అది బ్లాకేనా? పడింది. ఇక్కడ మా ఊర్లో అయితే వర్షం అసలు బీభత్సంగా పడుతుంది ఫ్రెండ్స్, అస్సలు ఆగట్లేదు. మా ఇంటి ముందు మొత్తం వాటర్ వచ్చేసినాయి. మీ దగ్గర కూడా వర్షం అలానే పడుతుందా?
ఇది గమ్ రాసి లాస్ట్ డిసెంబర్కి పైన అంటిస్తాను.
ఓకే, పైన కనిపిస్తుందా మనకిది?
ఇది ఆల్రెడీ డ్రై అయిపోయి ఉంటుంది.
అవును, బాగా వచ్చింది కార్తీక్ గారు. ఆల్రెడీ డ్రై అయిపోయిందంట క్యాలెండర్, అంటే 2 మినిట్స్లో డ్రై అయిపోయింది. దీన్ని మనం 2026 అని పైన అంటించాం. క్యాలెండర్ రెడీ అయిపోయిందా? చూసుకోండి, 2026 క్యాలెండర్. జనవరి 1 అయితే మనకి థర్స్డే వచ్చింది. మీకు థర్స్డే అంటే పర్లేదు, లేదంటే లీవ్ పెట్టేసుకుని ఫుల్గా ఎంజాయ్ చేయండి.
ఇప్పుడు నేను ప్లాస్టర్స్ కట్ చేస్తాను.
2 ప్లాస్టర్స్ ఎందుకు? ఆహా, ఓకే. ఇప్పుడు దీన్ని మనం స్టిక్ చేయడానికా? ప్లాస్టర్, ట్రాన్స్పరెంట్ ప్లాస్టర్ని అలా కట్ చేసి దీన్ని మనం 2-వే ప్లాస్టర్ కింద యూజ్ చేసుకోవచ్చు.
దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసినప్పుడు దీని వెనకాల ఒక సైడ్
ఓకే. అయితే ట్రాన్స్పరెంట్ ప్లాస్టర్ని మనం 2-వే స్టిక్కర్ కింద కూడా ఎలా వాడాలో చూసాము ఇప్పుడు. చూడండి.
ఇప్పుడు దీన్ని ఇలా వాల్కి పెట్టేయచ్చు.
కార్తీక్ గారు మేము తిన్నాం, మీరు తిన్నారా? దీన్ని ఇప్పుడు మనం గోడకి ఎలా స్టిక్ చేస్తారో చూద్దాం. వావ్, అంటుకుంటుందా? డౌట్గా ఉందా?
హ్మ్.
ఏయ్, బాగుంది బాగుంది. దీన్ని ఇలా చిన్నగా చేసుకుని మీ స్టడీ టేబుల్ ముందు లేదంటే మీ డెస్క్టాప్ దగ్గర అంటించుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. Okay, thank you, thank you for watching. Bye bye. Please like, share and subscribe. Good night.